Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో sorakaya pullagura లేదా సొరకాయ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ sorakaya bajji కోసం ఇక్కడ నేను ఒక లేత సొరకాయని అయితే తీసుకున్నాను. ఈ సొరకాయని ఆనపకాయ అని కూడా అంటారండి.
ఈ సొరకాయ మీద చెక్కుని తీసుకోవాలి.
చాలామంది ఈ చెక్కుతో కూడా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ఇలా తొక్క తీసిన సొరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కొంచెం పెద్దగానైనా సరే ఏ సైజులోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్రెషర్ కుక్కర్లో మనం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న 5 పచ్చిమిర్చి, అర ఉల్లిపాయ, 4 టమాటా ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పావు టీ స్పూన్ కారం మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీరు మీకు తగినట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో చిన్న గోలీ సైజ్ అంతా
చింతపండు యాడ్ చేసుకుని
మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ సొరకాయల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఒక పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న అర ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పోపు బాగా వేగిన తర్వాత సొరకాయ పుల్లగూరలో వేసుకొని కలుపుకోవాలి. ఈ సొరకాయ పుల్లగూరని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో తొందరగా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.